ఓం నమో వెంకటేశాయ. మీడియా మిత్రులందరికీ అతి తక్కువ వ్యవధిలో వచ్చినందుకు ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ. నా సహచర పాలక మండలి సభ్యులు అశ్వత్ నాయక్ గారు, కుప్పేస్వామన్న, యానాదయ్య అన్న కూడా ఈ మీటింగ్కి, మీడియా పత్రికా మీటింగ్కి అటెండ్ అవ్వటం ఆనందంగా ఉంది. ఈరోజు ఈ మీటింగ్ పిలిచింది ఏదో వివరణ ఇవ్వటానికో దేని గురించో కాదు. ఈరోజు ఒక దినపత్రికలో కొన్ని అంశాల్ని, మనకి సంబంధం లేని అంశాల్ని దాన్ని వక్రీకరించి రాసి, నేను గోబెల్స్ అని వింటమే కానీ, గోబెల్స్ అని మీరు అందరూ వినే ఉంటారు, వింటమే కానీ మొట్టమొదటిసారిగా నేను నా మీదే ప్రచారం చేసి నా మీదే చేయటం అని అన్నది నాకు అనిపించింది. ఇట్లా కూడా జరుగుతాయా అంటే, మీడియా అంటే ఉన్న ఇదిలో ఇట్లా కూడా జరుగుతాయని నాకుంది. సో దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. బట్టతలకి మోకాలకి ముడిపెట్టడం ఎలాగన్నది దాంట్లోనే చెల్లింది. మొట్టమొదటిగా రాసింది ఏంటంటే, ముంబైలో జరిగిన కళ్యాణోత్సవానికి నేను చార్టెడ్ ఫ్లైట్ అరేంజ్ చేశాను. ఆ చార్టెడ్ ఫ్లైట్లో చైర్మన్ గారు, ఈఓ గారు కూడా వచ్చారు. దానికి సంబంధించినవన్నీ నేనే ఇచ్చానని అందరికీ తెలిసే ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో కళ్యాణాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి అఫీషియల్ కేటగిరీ, అంటే తిరుమల తిరుపతి దేవస్థానమే స్వయంగా చేసే కళ్యాణం తనే చేస్తుంది. రెండు డోనార్ కేటగిరీ అంటారు. అంటే ఎవరైనా ముందుకొచ్చి నేను కళ్యాణం చేయిస్తాను, దానికి సంబంధించిన ప్రతిదీ మేమే చూసుకుంటాము అంటే అర్చకులు కానీ, అర్చకులకి రావటానికి, వెళ్ళటానికి, ట్రాన్స్పోర్టేషన్కి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. డోనర్ ఎవరైతే వాళ్ళే పెట్టుకుంటారు. ఇందులో ఈ డోనర్ వచ్చి ఈయన శ్రీకాంత్ షిండే గారని మన ముంబై చీఫ్ మినిస్టర్ ఏకనాథ్ షిండే గారు అబ్బాయి. ఆయన honourable member of parliament. Tirumala Tirupati దేవస్థానానికి ఆయన డోనర్ కేటగిరీలో కళ్యాణం చేసుకుంటానని మనకు రాయటం జరిగింది. మనం దాన్ని ఒప్పుకోవడం కూడా జరిగింది. జరిగి దానికి మనం ఇక్కడి నుంచి ఏమేం చేస్తారో అన్నీ ఇక్కడి నుంచి వెళ్ళాల్సినవన్నీ జరిగినాయి. మన పురోహితులు అందరూ దీనికి సంబంధించిన మొత్తం ఖర్చు అంతా వాళ్లే భరించారు. రెండోది మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి కనీసం 600 నుంచి 700 కోట్ల రూపాయల విలువైన 10 ఎకరాల స్థలాన్ని ముంబైలో మన మహారాష్ట్ర గవర్నమెంటు ఏక్నాథ్ షిండే గారి నాయకత్వంలో వాళ్ళు మనకి ఇచ్చారు. అంతేకాదు, అక్కడ గుడి నిర్మాణానికి కూడా ఒక దాత ముందుకొచ్చి ఆ గుడి నిర్మాణాన్ని కూడా ఇచ్చారు. మనకి ఇంత పెద్దగా ఇచ్చారు. సో వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేసి, శ్రీకాంత్ షిండే గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం.
మమ్మల్ని అందరినీ ఇప్పుడు ఒక చైర్మన్ గారిని ఇన్వైట్ చేస్తే 25వ తారీఖున 24వ తారీఖున మీటింగ్లు అవన్నీ ఉండటం వల్ల వాళ్ళు అటెండ్ కాలేకపోయారు. 25వ తారీఖు ఆదివారం కూడా మీటింగ్లకు అటెండ్ అయ్యారు. ఎందుకంటే 26వ తారీఖున బోర్డు మీటింగ్ ఉంది. సో దాంతో చైర్మన్ గారును ఈవో కరుణాకర్, ఈవో ధర్మారెడ్డి గారు మేము రాలేము, ఇంత తక్కువ వ్యవధిలో మా వల్ల కాదు, చార్ట్ మాకు ఫ్లైట్స్ మనకి షెడ్యూల్డ్ ఫ్లైట్స్ కూడా బాంబే టు తిరుపతి టు బాంబే కూడా ఉండవు, బోర్డు మీటింగ్ ఉంది, చాలా ఇంపార్టెంట్ బోర్డు మీటింగ్ ఉందని వివరణ ఇస్తే అప్పుడు వాళ్ళు ప్రత్యేక విమానం వాళ్ళు పంపించారు. దానిలో పోయి కళ్యాణం అటెండ్ అయ్యి వచ్చాం. దీనికి సంబంధించింది నాకు దానికి ఏం సంబంధం లేదు. నేను శ్రీకాంత్ షిండే గారి ఫ్రెండ్ని, నన్ను రమ్మంటే నేను కూడా కళ్యాణానికి వెళ్ళాను. నేను కూడా బోర్డు మీటింగ్కి వచ్చాను, ఖాళీగా ఉంది రా అంటే నేను కూడా వెళ్ళాను. ఇది ఒకటి, ఇది ఒకంతా ఒక ఎత్తు అయితే, రెండోది నా పేరు మీద ఒలెక్ట్రా గ్రీన్ టెక్ కంపెనీ ఆయన డైరెక్టర్ అయిన నెరుసు నాగసత్యం గారికి ఇక్కడ తిరుపతి తిరుమల నుంచి బస్సు కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఇచ్చి దానివలన ఇది ఒక క్విడ్ ప్రోకో అని అన్నారు. కనీసం పరిజ్ఞ కానీ ఈ రోజున ఒక మీడియా అంటే ఏదైనా ఒకటి రాసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి అందులో ఉన్న నిజానిజాల్ని పరిశీలించి అందులో ఎంత ఉంది అని కనీసం ఒక 50% అయినా చూసి రాయాలి. నిజానికి నేను ఒలెక్ట్రా గ్రీన్ టెక్ డైరెక్టర్ నుంచి 31 అక్టోబర్ 2020లోనే నేను బయటకు వచ్చేసాను. అది మీరు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ వెబ్సైట్లో ఉంటే ఎక్కడున్నాయి అందరికీ తెలిసింది. నేను స్టాక్ ఎక్స్చేంజ్కి ఇన్ఫార్మ్ చేసాను, అన్నీ చేసాం. 2020 అక్టోబర్ 31 తర్వాత నాకు ఒలెక్ట్రా అన్న కంపెనీకి ఏ రకమైన సంబంధం లేదు. సెకండ్ థింగ్, ఈ బస్సులు 10 బస్సులు కొన్నారు అని అన్నది దీనంత పచ్చి అబద్ధం అన్నది ఎవరికైనా అందరికీ తెలుసు. ఈ 10 బస్సులు మెగా కృష్ణారెడ్డి గారు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళం ఇచ్చారు, 10 బస్సులు, ఫ్రీ బస్సులు. దానికి ఇట్లాగా అది కూడా ఎప్పుడు ఇచ్చారు, ఆయన 7 అక్టోబర్ 2022న ఆయన రాశారు మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన ఇస్తాను అని. అంతకన్నా మహాభాగ్యం కావాలండి, ఎలక్ట్రిక్ బస్సులు 10 బ్యాటరీ బస్సులు, దాని ఖరీదు నాకు తెలుసు కనీసం 15 కోట్ల రూపాయలు ఉంటుందండి. దాని వ్యయ నిర్వహణ అంతా వాళ్లే 10 సంవత్సరాలు చూసుకుంటున్నారని నాకు తెలిసింది. అది ఇప్పుడే అడిగితే మా వాళ్ళు చెప్పారు. సో ఇలాంటి దానికి సంబంధం లేకుండా ఇలాంటి గోబెల్స్ ప్రచారం చేసి, అంటే ఇదంతా ఎలా ఉంటుందంటే వేరే వ్యక్తులు వేరు కాదు, ఎందుకంటే కేవలం బీసీ ఒక యాదవ్ అయినా నన్ను టార్గెట్ చేస్తా, కావాలని నన్ను టార్గెట్ చేస్తా, అంటే మాకు ఈ గవర్నమెంట్లో దొరికినంత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మాకు ఈ గవర్నమెంట్లో దొరికినంత ప్రాధాన్యత కానీ గుర్తింపు కానీ ఎక్కడా లేదండి.
ప్రాధాన్యత.
ఇదంతా కేవలం దురుద్దేశంతో, కేవలం రాజకీయంగా పెరగాలని, ఎదగాలని, మామూలుగా చిన్న చిత్తగా వాళ్ళ మీద ఏదైనా ఆరోపణలు చేస్తే ఎవరో పట్టించుకోరని, పేరున్న వ్యక్తుల మీద ఈ పేరు తెలియని వ్యక్తులు వాళ్ళు దాడి చేసి ఇట్లాగా రకరకాలైన అసంబద్ధమైన ఆరోపణలు చేసి వాళ్ళు ప్రాధాన్యత పెంచుకోవటం, అందులో దానికి అది రాజకీయాలు బయట పెట్టండి. గుడికి ఇప్పుడు ఆ కళ్యాణం దానికి అసలు సంబంధం వివరాలు లేకుండా ఈ దీనికి లేకుండా బట్టతలకి మోకాలకి ముడిపెట్టినట్టు ఇది ఎంతవరకు కరెక్టో వాళ్ళు ఆలోచించాలి. ఒక గుడి, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం, ఒక బోర్డు మెంబర్లు అయిన మమ్మల్ని ఎందుకు ఇలాంటి నీచ రాజకీయాల్లోకి లాగుతారండి?
తిరుపతి దేవస్థానం అప్రతిష్ట పాలు చేశారు.
సో ఇదంతా కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం అప్రతిష్ట పాలు చేయడానికి వీళ్ళంతా కలిపి చేస్తున్న ఒక ఇది ఇక్కడతో ఇది ఒక కుట్రలు చేసి ఈ గోబెల్స్ ఇవన్నీ చేసి అందరి మీద ఆరోపణలు చేసి ఇది ఇలాంటి అవాస్తవమైన ఆరోపణలు దయచేసి ఆపండి.
చేయడానికి కుట్రలో భాగమైంది ప్రచారం.
ఏదైనా కుదిరితే దేవాలయం యొక్క అభివృద్ధికి అందరూ తలో చేసి ముందుకు వెళ్దాం.
అందరి సహకారం లేదు.
ఇప్పుడు ఇట్లా ఇలాగ లేనిపోని ఆరోపణలు చేసి కేవలం ఏంటంటే అది కూడా ఎవరో కాదు, ఓన్లీ ఒక బీసీ యాదవ్ అయినా నన్ను కావాలని ఆయన టార్గెట్ చేసి నాకు దానికి ఏం సంబంధం అండి? అంటే ఇది అంటే మేము పైకి రాకూడదా, మేము ముందుకు పోకూడదా? అంటే మాకు ఇక్కడ దేవాలయంలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మేము మాకు ఇవ్వకూడదా? మాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ ఇచ్చారు. మా అందరికీ ఇంత సామాజిక సమీకరణ ఎప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా చూసామో? ఎప్పుడూ చూడలేదు ఇంత సామాజిక న్యాయం కానీ.
సామాజిక న్యాయం ఎప్పుడూ జరగలేదు.
అంటే ఇప్పుడు మీ పేరేంది? ఆ విమర్శలు ఎవరు చేశారు సార్? మాకైతే నోటీస్లో ఉంది.
వెంకటరమణారెడ్డి, ఆయన నెల్లూరు అనుకుంటా, టీడీపీ అధికార ప్రతినిధి.
మీ పేరు?
నేను నెరిసి నాగసత్యం అండి.
ఆన వెంకటరమణారెడ్డి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, నెల్లూరు. వారి గతంలో కూడా టీటీడీ పైన చాలాసార్లు ఈవో గారి మీద టీటీడీకి ముడి, ఈవో గారికి టీటీడీకి ముడిపెట్టి చాలాసార్లు మాట్లాడాడు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా ఆయనకి ఏమన్నా టీటీడీని అప్రతిష్ట పాలు చేయాలనేటటువంటిది బాధ్యత అప్పచెప్పారో ఏమో తెలియదు, కానీ ఆయనకి టీటీడీ పైన కనీసం కూడా ఏమి తెలియదు. ఇది అనవసరంగా ఏదో ఒకటి గతంలో కూడా ఈవో గారి పైన టీటీడీ పైన 2-3 సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు పూర్తి నిజానిజాలు తెలుసుకోవాలి. ఒక డోనరు కళ్యాణం చేసేటప్పుడు సర్వం ఆయన ఖర్చు పెట్టుకుని చేసేటప్పుడు ఆయన స్పెషల్ ఫ్లైట్ పెడతాడు, ఇంకొకటి పెట్టి ఆహ్వానించవచ్చు. దాన్ని తీసుకొని వచ్చి మొత్తం ఈవో గారు, చైర్మన్ గారు టీటీడీ వ్యవస్థను మొత్తము ఎవరికి అప్పచెప్పేసేసినట్టు ఒకసారి ఆ నాయకులకు తెలివి బుద్ధి ఉంటే, కొంత జ్ఞానం ఉంటే ఈ బోర్డు ఏర్పడిన తర్వాత గౌరవ చైర్మన్ గారు కానీ ఈవో గారు కానీ టీటీడీలో ఎన్ని ప్రక్షాళనలు చేశారు, ఇక్కడ పనిచేసే సామాన్యమైనటువంటి ఎంతో 10-12 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు జీవితాలు కూడా మెరుగుపరిచారు. అదేవిధంగా ఇక్కడ అనేక ఈరోజు హోమం కానీ అనేక రకాలైనటువంటి ధార్మిక సంస్థలు అభివృద్ధి తీసుకొచ్చారు. వీటన్నిటిపైన ఏ పొద్దే కానీ వాళ్ళ జీవితంలో హర్షం వ్యక్తం చేసిన చరిత్ర లేదు. కానీ తప్పుడు సమాచారాన్ని తీసుకొచ్చి దేవస్థానం ఇంత పవిత్రమైనటువంటి దేవస్థానానికి సంబంధించిన దానికి ఇక్కడ అధికారులకు, బోర్డు మెంబర్లు, మేము చిన్న చిన్న సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొట్టమొదటిసారిగా మేము ఈ దేవాలయం పుట్టినప్పటి నుంచి కూడా, టీటీడీ తిరుమల వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా నాయ బ్రాహ్మణులు కానీ బ్రాహ్మణులు కానీ మేము సేవ చేస్తున్నాం, సేవా కులాలు. కానీ 70 సంవత్సరాల పైన పాలకవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదట మా కమ్యూనిటీకి ఈ పాలకవర్గంలో అవకాశం కల్పించి మా సమస్యలు ఏదైనా మా కమ్యూనిటీ సమస్యలు పరిష్కరించుకునేదానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా ఒక ఎస్సీలకి, ఎస్టీలకు కూడా మొట్టమొదటి చరిత్ర టీటీడీ పాలనలో మరి చెంచులు కానీ వీళ్ళందరూ కూడా ఈ దేవస్థానానికి సంబంధించి ఎంతో సేవ చేసిన ఎస్టీలకు సంబంధించి పాలకవర్గంలో, అదేవిధంగా బీసీలకు మాకు ఒక ముగ్గురు కల్పించారు.
మీరు మాట్లాడండి.
మరి ఏదో ఓర్వలేని వాళ్ళ హయాంలో ఏమీ చేయలేక ఇప్పుడు చాలా ఎక్కువ చేసి ప్రజల మన్ననలు, భక్తుల యొక్క మన్ననలు పొందడం ఓర్వలేక కావాలని మా చైర్మన్ గారి పైన, ఈవో గారి పైన మాకు లింక్ పెట్టేసి టీటీడీ యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలనే చేసేటువంటి వీళ్ళందరూ కూడా దయ ఉంచి ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. మీ ద్వారా ఏదైనా రాజకీయాలు ఉంటే తిరుమల కింద రాజకీయ పార్టీలుగా, రాజకీయ వ్యక్తిగతంగా రాజకీయాలుగా మాట్లాడాలి. కానీ టీటీడీ ముడిపెట్టి దయ ఉంచి రాజకీయాలు చేయొద్దని ఆ ఇచ్చినటువంటి వెంకటరమణారెడ్డి గారు కానీ తెలుగుదేశం పార్టీ ఇతర నాయకులందరూ కూడా మీ ద్వారా తెలియజేస్తారు.
ఓం నమో వెంకటేష్. అందరికీ నమస్కారం. ఈరోజు పాలక మండలి సభ్యులు నాగసత్యం గారు చెప్పినట్టుగా అనవసరమైనటువంటి ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మేమంతా కూడా దాంతో ఏకీభవిస్తున్నాం. యాక్చువల్గా నిజాలు రాస్తే ఎవరు ఏం మాట్లాడరు, కానీ నేను గత ఒక సంవత్సరంగా నేను చాలా దగ్గరగా గమనిస్తూ ఉన్నా. ముఖ్యంగా టీటీడీ దేవస్థానం యొక్క వ్యవహారాలు కానీ, ఇక్కడ నడిచే పద్ధతి గురించి కానీ, పాలక మండలి సభ్యుడు అయిన తర్వాత మరీ దగ్గరగా చూస్తూ ఉన్నా. ఏది ఏమైనా కూడా హిందూ దేశంలో ఒక సుప్రసిద్ధ దేవాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం మీద దీని ఆలయం మీద కానీ, ఆలయ సిబ్బంది మీద కానీ, ఈఓ మీద, చైర్మన్ మీద, పాలక మండలి సభ్యుల మీద, ఎంప్లాయీస్ మీద, భక్తితో సేవ చేసే వాళ్ళ మీద అబద్ధపు ఆరోపణ చేయడం సరికాదని నా అభిప్రాయం. వాళ్ళు నిజంగా తప్పులు ఉంటే, తప్పులు చేస్తే ఖచ్చితంగా అడగాల్సిందే, ఖండించాల్సిందే, నిలదీయాల్సిందే. తప్పులు చేస్తే ఊరికే ఉండమని ఎవరిని కూడా అడగడానికి వీలు లేదు. తప్పులు చేసిన వాళ్ళు నిలదీయాలి. మరి తప్పులు జరగకుండా చూసే బాధ్యత మీడియా మీద ఖచ్చితంగా ఉంటుంది, అది వాళ్ళ బాధ్యత కూడా. కానీ తప్పుడు ఆరోపణలు, లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదని నా అభిప్రాయంగా నేను వెల్లడిస్తున్నా. మరి సభ్యులు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు జిల్లా నుంచి అని ఆనంద్ గారు చెప్తున్నారు. అది ఒకవేళ అటువంటి ఆరోపణలు నిజము కానప్పుడు వారు తప్పకుండా నిజము కాదు కాబట్టి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వారు తప్పుడు ఆరోపణలు చేసినారు కాబట్టి. ఇప్పుడు సమాజంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్టు పాలక మండలిలో మేమంతా కూడా ఉన్నాం. అంటే బీసీ ఉన్నారు, నేను ఒక ఎస్సీ కులానికి సంబంధించిన, మాదిగ కులానికి సంబంధించిన వాడిని, ఇక్కడ ఒక యాదవ కులానికి సంబంధించిన ఆయన ఎస్టీ నాయక్ గారు ఉన్నారు. మేమంతా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళం. మేమంతా బాగా చదువుకున్న వాళ్ళం. బాగా చదువుకొని మరి నిబద్ధతతో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేస్తాం. నేనైతే ఇక్కడనే తిరుపతిలోనే ఎండిడిజీ చదివి ఈ మెడికల్ కాలేజీలోనే ఉండి ఒక 15 ఏళ్ళు సివిల్ సర్జన్గా పనిచేసి రాజకీయాల్లో ప్రవేశించి ఇది మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నాను. ఏమంటే ఒక దేవుడి ఆశీర్వాదం చేయడానికి ఒక అవకాశం వచ్చిందని దీంట్లో ఉన్నాను. దేవుడు మాకు, ఎందుకంటే చాలా ఏండ్లుగా మేమంతా కూడా తిరుపతిలోనే ఉండి దేవుని సేవలో ఉన్నాం కాబట్టి ఆ దేవుడు కరుణించినాడు అని మేమంతా భావిస్తూ ఉన్నాం. ఏమైనా కూడా ఆలయం మీద, ఆలయంలో పనిచేసే సిబ్బంది కానీ ఇతరత్ర సంబంధించిన వ్యక్తుల మీద తప్పుడు ఆరోపణలు చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
వెంకటేశాయ. పాత్రికేయులకు మీకందరికీ తెలుసు, ఇప్పుడున్న పాలక మండలి మన అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు నడుస్తున్న పాలక మండలి ఎన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారో ప్రతి ఒక్క బోర్డు మీటింగ్ తర్వాత మీరందరూ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా హర్షిస్తున్నారు, మరి ఈ పాలక మండలి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది అని చెప్పేసి. ఎవరికి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని ఈ ధార్మిక సంస్థ మీద మరి ఏదో ఒక పత్రిక ద్వారా ఈ విధంగా అభాండాలు వేయడము, అపవాదు చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అని చెప్పేసేసి ఈ పత్రికాముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పాలక మండలిలో మునుపెన్నడూ లేని విధంగా మీరంతా చూస్తూ ఉంటారు, చూసే ఉంటారు. చాలా సంవత్సరాల నుంచి మీ పాత్రికేయ వృత్తిలో ఉన్నారు, మీరు అదే ఈ తిరుమలలో తిరుపతిలో ఉన్నారు. మరి ఇప్పుడుండే పాలక మండలిలో మరి ప్రస్తుత ప్రభుత్వం సామాజిక న్యాయం చేస్తూ ప్రతి ఒక్క వర్గానికి ప్రాతినిధ్యం వహించే విధంగా ఇప్పుడుండే పాలక మండలిలో ప్రతి ఒక్కరికి స్థానం కల్పించారు. ఈ మన తిరుపతి తిరుమల దేవస్థానం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక గిరిజన వ్యక్తినైన నన్ను ఇవాళ పాలక మండలి సభ్యులుగా నామినేట్ చేశారు. అలాగే ఒక ఎస్సీ సామాజిక వర్గమైన మన తిప్పేస్వామి గారు, ఆయన ఎమ్మెల్యే గారు, వారిని మరి ఈయన యాదవ సామాజిక వర్గం, మరి మన యానాదయ్య గారు, ఇలా ఎంతోమందిని ఈ పాలక మండలిలో సభ్యులుగా చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అయినప్పటికీ కూడా ఈ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక 5-6 మీటింగ్లు, బోర్డు మీటింగ్లు కండక్ట్ చేశాం. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా అటువంటి నిర్ణయాలు తీసుకున్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఇలాంటప్పుడు ఈ సందర్భంగా మరి ఒకరిపైన అపవాదు వేయడం అంటే ఇది కళ్యాణ మహోత్సవాలు అనేది ఎక్కడైనా దేశంలో ఎక్కడా జరుగుతాయి, దేశ విదేశాల్లో కూడా జరుగుతాయి. కానీ అటువంటి సందర్భంలో మన ఈ మొన్న బాంబేలో జరిగిన ఈ కళ్యాణోత్సవానికి ఇక్కడ నుంచి మా సహచర సభ్యుడు నాగసత్యం గారు, మరి మన ఈవో గారు, చైర్మన్ గారు వారందరూ వెళ్ళారు. వారందరూ వెళ్తే ఈ మన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఏది ఒక్క పైసా కూడా ఖర్చు కాకుండా మరి దాత ఎవరో ఆయన ముందుకొచ్చిన దాత ఆయన పెట్టి ఆయన తీసుకెళ్లారు. టైం లేనందువల్ల మరి మొన్న అది కళ్యాణోత్సవం అయింది, మరి నిన్న మరి మీటింగ్ రావాలి. సో ఇటువంటి సందర్భంలో మనం ఎలా పోవాలి అంత దూరం బాంబే వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలా? అందులోనూ ఒక దాత, ఒక సహచార మిత్రుడు ఆయన స్పాన్సర్ చేసి తీసుకెళ్లారు. దాంట్లో ఏం తప్పు ఉందండి? మరి ఈ పత్రికాముఖంగా ఈ విధంగా మనం అపవాదు చేయడం అనేది భావ్యం కాదని చెప్పేసి పత్రికాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. మున్ముందు ఇటు రాకోకుండా, ఎందుకంటే ఎంతో పవిత్రమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవాదు రాకూడదు అనే సంకల్పంతో మీరందరూ పనిచేయాలని చెప్పేసి ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం.
ఇది నోటికి కార్పొరేటర్గా కూడా గెలవ అంటే అలాంటి స్థాయి లేకుండా పెద్ద స్థాయి వాళ్ళు విమర్శిస్తే ప్రజలని ఆకర్షించవచ్చు అని అనుకుంటే అది తప్పు. వేరే రకంగా చేయండి. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వెంకటేశ్వర స్వామిని జరుగుతున్న కళ్యాణాన్ని మీరు అట్లా చేయకూడదు. దీన్ని నేను ఇక్కడితో వదిలేది లేదు. నేను దీనికి సంబంధించిన ఆ వ్యక్తి మీద, ఆ రాసిన పత్రిక మీద క్రిమినల్ డిఫమేషన్ వేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఇది ఇప్పుడు నేను డెఫినెట్గా దీని మీద క్రిమినల్ డిఫమేషన్ వేస్తాను, ఆయన మీద వేస్తాను, ఆ పత్రిక మీద కూడా వేస్తాను నేను.
సార్, ఇప్పుడు పత్రికలు రాసేదంటే మీరు ప్రెస్ మీట్ చెప్పారు, దాన్ని వేస్తాం సార్.
ఇప్పుడు పత్రిక కాదు, అంటే స్టోరీ రాయలేదు కదా, ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, ఇది రాశారు పత్రిక.
దానికి దీనికి సంబంధం ఏంటి సార్?
కనీసం నన్ను ఒక వివరణ అడిగితే, ఏమండి మీరు ఒలెక్ట్రా గ్రీన్ టెక్లో మీరు డైరెక్టర్గా ఉన్నారా, ఎప్పుడు ఉన్నారు, ఎప్పుడు రిజైన్ చేశారు, మీరు బస్సులు నిజంగా మీకు ఆర్డర్ ఇచ్చారా, ఒక వివరణ అడగాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదండి? మీరు డైరెక్ట్గా అంటే మాకు శక్తి దేవుడు ఇచ్చాడు, మేము క్లారిటీ ఇప్పుడు మేము క్లారిఫికేషన్ ఇవ్వగలిగి మాకు ఇప్పుడు ఇవ్వగలిగాం. ఇవ్వలేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఒకటి అడగాలా లేదా? మీరు డైరెక్టర్ కనీసం నెట్లో కొడితే మీకు వస్తుందండి, ఎప్పుడు డైరెక్టర్గా ఆయన ఉన్నాడు, ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి బస్సులు 2 సంవత్సరాలండి నేను డైరెక్టర్గా ఇదంతా ఏమీ లేదండి. ఒక బీసీ, ఒక యాదవ్, వీళ్ళందరూ ఇంత పైకి వస్తున్నారు, ఒక ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు పైకి వస్తున్నారని చూసి వారవలేని ఆ తనం మా గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద పీట వేయటం మా అందరికీ తట్టుకోలేని వాళ్ళు చేసే పిచ్చి రాతలు తప్ప దీనిలో ఇంకేమీ లేదు. మా ఇంత అతి తక్కువ సమయంలో ఇక్కడికి అందరికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ.